భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రాయ.
నిమిష ఏకవీరశతకం సేనా అజయత్సాకమింద్రः సంక్రందనేన శాంతి శాంతిః. సప్రథసభాం మే గోపాయ ఏన సభ్యాः సభాసదः కానింద్రియావతः కురు సర్వమాయురుపాసతాం. తం పత్నేభిరనుగచ్ఛేమ దేవాः పుత్రైర్భ్రాతృభిరుతవాహిరర్గైः నాగం గృహ్ణానాस्य కృతస్య లోకే తృతీయే పృష్ఠే అధిరోహో యువభ్యో నమ ఆశినేభ్యः యజామ దేవాన్ యది శక్నవా మమాజ్యాయ సుశంసమ వృక్షిదేవాः. ఓం శాంతి శాంతి శాంతిః. నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యశ్చ వో నమో నమ ఉగణాభ్యస్త్రిగుంహదేవాంతి శాంతిః. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగోభిరశ్వైర్భగ ప్రగృభిర్మస్తు దేవాస్సేన వయం భగవంతస్యామ. తన్వా భగ సర్వ ఇజ్జో హవేమి సనో భగపుర ఏతా భవేహ. సమధ్వరాజోషసో నమంతదధిక్రావీర్కోమదీర్ణ ఉషాసో వీరవదీः సదముచ్ఛन्तు భద్రాः. ఘృతం దుహానా విశ్వతః ప్రపీనాయో.
రుద్రాయ నమః.
స్వాహా
యువాన్ మృగన్న భీమముపహత్నముగ్రం మృడాచరిత్రేరుద్రస్తవానో నిత్యస్మనపకం సేనా స్వాహా రుద్రాయ నమః.
పరిణారుద్రస్య హేతర్గుణక్తవరద్వేషస్య దుర్మదరఘాయోः అవస్థిరామాఘవద్భ్యస్తనస్వమేధస్తోకాయతనయాయమణి స్వాహా రుద్రాయ.
నీరేశమగవతమశవోనస్మనా భవ పరమే వృక్షమాయ ధన్యధాయ కర్తుం వసాన ఆచరపనాకం బిభ్రదాగ స్వాహా రుద్రాయ నమః.
నమస్తే భగవః యాస్తే సహస్రగో హేతయో నమస్తో వజ్రాయ స్వాహా రుద్రాయ నమః.
సహస్రసహస్రధాపహవస్తవహేతయः తాసామీశానో భగవః ప్రాచీనామథావృత స్వాహా రుద్రాయ నమః.
సహస్రాణి సహస్రయోనే రుద్రాయ భూమ్యాः తేషాం సహస్రయోజనేవ ధన్వాన్ సమజ స్వాహా రుద్రాయ నమః.
అస్మఃకిరణమేంతరిక్షే భవాన్ అధిరేషాకం సహస్రయోజనే ధన్వాన్ తన్మసి స్వాహా రుద్రాయ నమః.
నీలగ్రీవా శ్రీకంఠా సర్వాధః క్షవాధరాः తేషాం సహస్రయోజనేవ ధన్వాన్ సమజ స్వాహా రుద్రాయ నమః.
నీలగ్రీవాక్షరగంధాజోగం రుద్రాపశ్వతాः తేషాకం సహస్రయోజనే ధన్వాన్ తన్మసి స్వాహా రుద్రాయ నమః.
ఏకవృక్షేరస్మిన్నరాణేన గ్రీవాగ్లోహితాः తేషాం సహస్రయోజనేవ ధన్వాన్ సమజ స్వాహా రుద్రాయ నమః.
ఏ భూతానామశోదయవశిఘాతకవృతినः తేషాకం సహస్రయోజనే ధన్వాన్ తన్మసి స్వాహా రుద్రాయ నమః.
ఏన్యేషు వివిధ్యంతి పాత్రేషు పదోజనామో తేషాం సహస్రయోజనేవ ధన్వాన్ సమజ స్వాహా రుద్రాయ నమః.
ఏ తథాంబధిరక్షయైలప్రదాజభ్యः తేషాకం సహస్రయోజనే ధన్వాన్ తన్మసి స్వాహా రుద్రాయ నమః.
యావందశ్చ భూయాగంశ్చ దిశో రుద్రాపదస్థిరే
గోప్యాయ గుహ్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమస్తప్యాయ నిత్యాయ స్వాహా రుద్రాయ నమః.
కాట్యాయ నమః పరేక్షాయ స్వాహా రుద్రాయ నమః.
నమో పదయాయ ద్రవేష్ప్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమః పాగో సవ్యాయ శరదస్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమో శుష్కాయ హృద్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమో లోప్యాయ దోలప్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమో ఊర్వ్యాయ చ సూర్యాయ స్వాహా రుద్రాయ నమః.
కన్యాయ వర్ణగత్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమో భగవానాయ చ రత్రదాం కురుమాహి పుంసే పురుషం జగత్ స్వాహా రుద్రాయ నమః.
సుజానవదధాత్తాగిరిదాక్షామధామసీ యథా న సర్వమిజ్జగదయక్ష్మగో సమనాసన స్వాహా రుద్రాయ నమః.
మధ్యగోచదధివక్తా ప్రథమో దేవ్యోభిషకో అహీకశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్య స్వాహా రుద్రాయ నమః.
అసోయస్తామ్రో అరుణవదమభ్యస్సు మంగళః రేధేమాగో రుద్రాభితో చక్షుస్సుదా సహస్రదో వైశాఖో హేడరేమహే స్వాహా రుద్రాయ నమః.
అసంయో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోపాదర్శన్నదర్శన్నదహార్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టౌరయాతన స్వాహా రుద్రాయ నమః.
నమోస్తునేన గ్రీవాజసహస్రాక్షాయ వీధురే అథో జయస్య రత్నానోహంతేభ్యో కరణమ స్వాహా రుద్రాయ నమః.
ప్రముంచ ధన్వనస్త్వముభయోరాత్మయోర్జ్యాం యాశ్చ దేహస్త ఇషవః పరాదా భగవో వప స్వాహా రుద్రాయ నమః.
అపగత్యధనుస్తగో సహస్రాక్షిధరే సుధే నిదేరిర్యానాం ముఖాశివో నస్వమనా భవ స్వాహా రుద్రాయ నమః.
విజ్యధనకవర్తినా విశల్యో బాణవాగముదా అనేషన్నస్యేష వా ఆభరస్య నిషంగతి స్వాహా రుద్రాయ నమః.
యాదే హేతర్మేధస్తవ హస్తే భోగదే ధనహోదయాస్మాన్ విస్వరస్తో లక్ష్మణాపరిభ స్వాహా రుద్రాయ నమః.
రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో మధ్యనే వాణిరాయ రక్షాణాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో భవంతయే వారివస్కృతాయోషధీనాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో ఉచ్చేర్ఘోధారాక్రమణే దేవతీనాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమః కృత్స్నవీతాయ ధామదే సత్వనాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమః సహమానాయ వ్యాధినాం వ్యాధినీనాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమః కకుభాయ నిషంగిణే స్తేనానాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః. రుద్రాయ నమః.
నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమః సస్పంజరాయ ద్విషీమతే పథీనాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో బాభృషాయ వ్యాధినేనాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో భవస్య హేత్యై జగదాం పదయే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో రుద్రాయ తదావినే క్షేత్ర.
ఓం హరి ఓం నారాయణ ఓం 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 సదా శివ హరి ఓం హరి ఓం నారాయణ. కైలాసవాస సదా శివ వైకుంఠవాస నారాయణ. కైలాసవాస సదా శివ వైకుంఠవాస నారాయణ. కైలాసవాస సదాశివ వైకుంఠవాస నారాయణ
కైలాసవాస సదాశివ వైకుంఠవాస నారాయణ
పార్వతి సమేత సదాశివ లక్ష్మీ సమేత నారాయణ
పార్వతి సమేత సదాశివ లక్ష్మీ సమేత నారాయణ
పార్వతి సమేత సదాశివ లక్ష్మీ సమేత నారాయణ
పార్వతి సమేత సదాశివ లక్ష్మీ సమేత
మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహరణం కుంతీ సుతాం పాలనం ఏతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం.
మళ్ళీ మొదలు పెట్టాలండి. మీదండి ఫోను. మీరు అసలు ఆన్ చేయలే, వీడియో ఆన్ చేయకుండా ఇచ్చారు. నేను ఆన్ చేసి మళ్ళీ
ఆదౌ పాండవధాత్ర రాష్ట్రచరణం లాశ్వాగృహే వర్ధనం
పర్వాలేదు కానీ.
ద్యోతశ్రీహరణం వనే విహరణం మత్స్యాలయే వందనం లీలాగోగ్రహణం వనే విహదజం సంధిక్రీడాజృంభణం పశ్చాద్భేదం మహాభారతం.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్వదజా భూతర్భవానే ధర్మ ధర్మమా.
ఆబాలగోపవిదితా సర్వానుల్లంఘ్య
శ్రీచక్రరాజనిలజా శ్రీమత్త్రిపుర సుందరీ
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ ప్రత్యక్ష
ప్రత్యక్ష మాహేశ్వరి.
హవిషన్నః పిదం గృణో షడ్గస్య పశూన్మే గోపాయ ద్విపాదో ఇహాగ్నే ఏ జైకసభాశుగాः సప్రథసభాం మే గోపాయ ఏ చ సభ్యావదః కురు సర్వమాయుర్వాసత. అహే బుద్ధిజమంత్రం మే గోపాయ యమృషయస్త్రైవిదా విదుః అర్ధ సామాని యజోగుంషి సా హి శ్రీరమృతా సదా.
అభిభరగ్నాగహశ్రయా మా పరిపాలయ
ప్రాణం జగరానందాభిశ్రీర్యాతనో గృహే
అభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేనయా మాసగోసు జామసి శ్రీరస్తు సమస్త సంగ నిత్యమంగళాని భవంతు.
యోగిని మండప వాస్తు మండప క్షేత్రపాలక నవగ్రహ పూర్వక సర్వతో భద్రమండప
వాస్తు హర హర మహాదేవ హర. విశ్వాత్మానం పరాయణ
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణః పరః.
నారాయణ పరోధ్యానాదరः కవిః
తిర్యగోర్ధమదస్యాయే రశ్మయస్తస్య సంతజనవాన్ భవతి ఆజనవాన్ భవతి ఆజనవాన్ భవతి ఆజనవాన్ భవతి సంవత్సరస్యాయతనో ఏవం వేద
వాయుర్వా అపావాయతనో వాజో రాజతనం వేద ఆపో వై వాజో రాజతనం ఏవం ఆయతనవాన్ భవతి యోప్సనామం ప్రతిష్ఠితాం వేద దేవః శక్తకం సూర్యగతం వాయోదంజనయాగ్రేజ్ఞం
చంద్రమసేన సందృధి రుద్ర ఉచ్యతే.
ఆయన సీతమ్మ వారితో కలిసి పర్ణకుటీరంలో ఉన్నప్పుడు ఒకటి మా తమ్ముడు ఖాళీగా ఉన్నాడు, ఆయన పట్టుకోమంటాడు అంటాడు. ఆయన ఆయన ముక్కు చె- ముక్కు చెవులు కోసి పంపిస్తాడు. ఆయన తాటకి ఆయన అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి ఇలా ఒక ఆయన వచ్చాడు, నన్ను హింసించాడని చెప్తే వాళ్ళు బయలుదేరి వస్తారు రాక్షసులు. సో రాములు వారు ఒక గంటలో పద్నాలుగు వేల మంది రాక్షసులను తెగదార్చి పారేశారు. దీనికి సంబంధించి భాస్కర్ రామాయణంలో అద్భుతమైన శ్లోకం ఒకటి ఉంది, అది చెప్తాను. భండన భీముడు అర్థజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాడి దైవం ఇక్కడ గడగట్టి పేరిక డాండ డాండ జాండమునిండ మత్త వేదండములెక్కి చాడుదన దాశరథి కరుణాపయోనిధి. మన భీముడు అర్థజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాడి దైవం ఇక్కడ ఎడనచున్ గడగట్టి బేరిక డాండడు డాండ డాండ జిదంబుల జాండమునిండ మత్త వేదండములకి చాడుదన దాశరథి కరుణాపయోనిధి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు గమనిస్తే భాస్కర్ భాస్కర్ వారు రాసిన రామాయణంలో ఆ శ్లోకంలో భండన భీముడు అంటే అంత గజబలం అనమాట రాముడికి. బండన భీముడు ఆర్తజన బాంధవుడు అంటే ఎవరైతే అర్ధార్థులు ఉంటారో అయ్యా కాపాడు స్వామి కాపాడు అంటే వచ్చేవాడు రాముడు. బండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళాప్రచండ. ఆయన కోదండం ఎలా ఉంటుందంటే మండలాకారం తిరుగుతుంది సర్కిల్లో, వృత్తాకారం తిరుగుతుంటుంది అనమాట సర్కిల్ యుద్ధం చేస్తున్నప్పుడు. ఎటు నుంచి బాణం వేస్తాడో ఎటు నుంచి బాణం వస్తే అర్థం కావట్లేదు రాక్షసులకి. మనం గమనిస్తే కనుక ఇద్దరు వ్యక్తులే మనకు అలా కనపడతారు, ఒకళ్ళు రాములు వారు, ఇంకోళ్ళు అర్జునుడు. ఇద్దరు సవ్యసాచులు. రాముల వారి విషయానికి వస్తే బండన భీముడు అర్థజన బాణుడు ఉజ్వల బాణ తోడని కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తి అంటే భుజాలు తాండవం చేస్తున్నాయట. నార్మల్గా తాండవం అనే మాట మన శివుడి దగ్గర వాడతాం, మిగతా ఏ దేవుడు తాండవం చేయంగా మనం చూడం. కానీ రాములు వారు తాండవం చేస్తారు అంటే అర్థం ఏంటంటే అది శివుడి అంశ అని అర్థం చేసుకోవాలి మనం. అంటే అందరు దేవుళ్ళు ఒకటే, వాళ్ళని వివిధ రూపాల్లో మనం చూస్తాం. అంటే గవర్నమెంట్ ఒకటే ఉంటుంది, కానీ రకరకాల డిపార్ట్మెంట్ లాగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే గవర్నమెంట్ సాఫీగా సాగుతుంది, సమాజం సాఫీగా సాగుతుంది. ఈ మంచి మాటతో నేను మొదలు పెడుతున్నాను ఇవాళ. జై శ్రీరామ్. ఎవరి దగ్గర సెల్ ఫోన్ లేదు?
నిశ్శబ్దం.
సరే, సెల్ ఫోన్ ఎలా పనిచేస్తుంది ఎవరికైనా తెలుసా? కొంతమంది తెలిసే ఉంటుంది. దగ్గరలో టవర్ నుంచి సిగ్నల్ వస్తే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మనకి ఫోన్ ఆన్ అవుతుంది, హలో అంటాం, మాట్లాడుతాం, మన పని ముగించుకుంటాం. మరి మనం మానవులం ఇలాంటి టెక్నాలజీ కనిపెట్టినప్పుడు మరి భగవంతు భగవద్గీత టెక్నాలజీ ఎలా ఉంటుంది? అదే మన గుడి రూపంలో ఉంది. గుడి అంటే ఏమిటి? ఆలయం, దేవాలయం అంటే దేవుడు ఉండే ప్రవే ప్రదేశం అంతే కదా. మరి ఆ దేవుణ్ణి ఒక శిల రూపంలో చెక్కి శిల్పులు దానికి ఋత్వికులు ప్రాణప్రతిష్ఠ చేసి గుడిలో ప్రతిష్ఠించినప్పుడు మనం దేవుడు అనుకుంటాం. మరి దేవుడు ఉన్నప్పుడు మనకి శక్తి ఇవ్వాలి కదా, ఇస్తున్నాడా?
మీకు శక్తి ఎప్పుడన్నా వచ్చిందా దేవాలయంకి వెళ్ళినప్పుడు? ఎంతమందికి వచ్చింది, ఎంతమంది రాలేదు? శక్తి ఎలా వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన మన మనం రుద్రహోమం చేసుకున్నాం కాబట్టి శివుడి గురించి మాట్లాడుకున్నాము. శివుడిని లింగారు లింగాకు రూపంలో కొలుస్తాం మనం కదా. అంటే ఒక శివలింగాన్ని, ఒక శిలని పట్టుకొచ్చి లింగాన్ని చెక్కి దాన్ని గుడిలో ప్రతిష్ఠించి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి దాన్ని శివ దా అప్పటి నుంచి శివుడు అని చెప్పి మనం మనం భావిస్తూ ఉంటాం, కరెక్ట్. కానీ ఎప్పుడైతే ఆలయం ప్రారంభించారో అప్పటి నుంచి వేద పండితులు వేద మంత్రాలతో ఉద్ఘోష చేస్తూ ఆ శివలింగానికి ఎదురుగా కూర్చొని వాళ్ళు పఠనం చేస్తూ ఉంటారు. మీరు అంతరాలయం, గర్భాలయం, అంతరాలయం గమనిస్తే కనుక మూడు వైపులా అది క్లోజ్ అయి ఉంటుంది, ఒకవైపే ఓపెన్లో ఉంటుంది, అది ద్వారం అంతే కదా. మరి ఈ పఠిస్తున్న వేద మంత్రాలు అంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ పరంగా అంతే కదా, ధ్వని ధ్వని తరంగాలు. ఆ ధ్వని తరంగాలు ఎక్కడికి వెళ్తాయి మరి? అంత మూడు వైపులా క్లోజ్ ఉంది కదా, ముందు వైపు ఏమో చిన్న ద్వారమే ఉంటుంది, ఎట్లా పోతాయి అవి? అవి ఎక్కడికి పోతాయంటే ఆ లింగంలోకి వెళ్తాయి అన్నమాట. అంటే ఆ రాయిలోకి వెళ్తాయి, ఆ శిల్పంలోకి వెళ్తాయి. అది స్పాంజ్ లాగా మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట, వాటర్ లాగా. సో సరే బాగానే ఉంది, శబ్ద తరంగాలన్నీ లింగంలో ఉన్నాయి, అవి ఎక్కడికి వెళ్ళాలి? మీరు గమనిస్తే గోపుర గోపురం పైన కలశం ఉంటుంది కదా, అది ఏ దేంతో తయారు చేస్తారు? మెటల్, పంచలోహాలు. మరి ధ్వజస్తంభం యొక్క విశిష్టత తెలుసా? ధ్వజస్తంభం ఎందుకు పెట్టుకుంటాం మనం? చాలామంది వాళ్ళ జీవితాల్లో ఒక గుడిలో ధ్వజస్తంభం స్థాపించాలి, మా జీవితం ధన్యమైపోయింది అనుకుంటారు కదా. మరి ధ్వజస్తంభం యొక్క అంత విశిష్టత ఎందుకు వచ్చింది? మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు దాని గురించి? ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే వేద పండితులు కొన్ని కొన్ని సంవత్సరాలుగా వేద పఠనం చేస్తూ ఉంటారో ఆ వేద పఠనం యొక్క శబ్ద తరంగాలన్నీ శివలింగంలో నిక్షిప్తమయ్యి అవి పైన కలశంలోకి చేరతాయి. ఆ కలశం నుంచి అదే లెవెల్లో ఉన్న ధ్వజస్తంభంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఊరు మొత్తం ప్రసరిస్తాయి అన్నమాట, సెల్ టవర్ లాగా. అందుకే మనకి మానసిక ఆనందం కలుగుతుంది. ఎప్పుడైనా సరే ఊరికి మధ్యలో గుడి ఉంటే మంచిది అంటారు, ఎందుకంటే అన్ని అన్ని వైపులా ఈక్వల్గా యూనిఫామ్గా వేవ్స్ వెళ్తాయి కాబట్టి. ఒకవేళ అలా కుదరకపోతే మనకి సెల్ టవర్ ఏర్పాటు చేస్తారు, మన సిగ్నల్ రావడం అంటే వాళ్ళు కొత్త కొత్త సెల్ టవర్ ఏర్పాటు చేస్తారు. అలానే మనం కూడా గుడిని ఈక్వల్గా మనం పెట్టుకుంటే కనుక రెండు మూడు గుళ్ళు ఆ ఊరు మొత్తం కవర్ అయ్యేట్టు పెద్ద ఊరు అయితే అప్పుడు ఆ ప్రజల మొత్తానికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలియకుండా అంతర్లీనంగా ఆ వేవ్స్ వచ్చి, సౌండ్ వేవ్స్ వచ్చి వాళ్ళ మనసుని ఆహ్లాద ఆహ్లాదకరంగా చేస్తుంటాయి. అలానే మీరు గుడికి వెళ్ళినప్పుడు కొన్ని గుడుల్లో చొక్కా విప్పే
భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో భగవతే రుద్రాయ.